వీడియోని లాస్ట్ వరకు చూడండి, స్కిప్ చేయకుండా చూడండి. చీ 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 థూ యాక్ అనిపించింది ఒక్కసారిగా ఓపెన్ చేసి చూస్తే. అసలు దీన్ని క్లీన్ చేయడం, దీన్ని ఓపెన్ చేయడం అనేది నాకు తెలీదు. నేను ఏదో ఫోన్లో రీల్ చూస్తూ ఉన్నాను. చూస్తున్నప్పుడు నాకు ఒక రీల్ వచ్చిందనమాట వాషింగ్ మిషన్ది. ఏంటి తను ఏం చేస్తున్నారా అనేసి వీడియో మొత్తం చూసి వెంటనే వచ్చి దాన్ని పట్టుకొని లాగుతుంటే నాకు అసలు రాలేదు. వెంటనే హస్బెండ్ని పిలిచి ఇది తీయి అంటే ఎందుకు అన్నారు. నేను ఒక రీల్ చూసిన, దీన్ని క్లీన్ చేస్తాను తీయి అంటే ఇలా పట్టుకుంటే ఇలా వస్తుంది, ఎందుకు అంతలా గట్టిగా పట్టుకొని లాగుతున్నావు, ఈజీగా వస్తుంది కదా అన్నారు. తీసి చూపించారనమాట. ఎంత చెత్త ఉందని నేనైతే అనుకోలేదు. వన్ అండ్ హాఫ్ ఇయర్ అసలు నాకు తెలిసి ఎప్పుడు కూడా ఒకసారి కూడా క్లీన్ చేయలేదు దీన్ని. నాలాంటి వాళ్ళు ఎవరైనా ఉంటారేమో అనేసి నేను ఈ వీడియోని చూపిస్తున్నాను. వీడియోకి ఒక చిన్న లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్. అలాగే కొత్తగా ఎవరైనా సరే చూస్తున్నట్లే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక్కడ చూడండి, దాన్ని పట్టుకోవడానికి కూడా నాకు చాలా చిరాకు వచ్చిందనమాట. ఇక్కడ వాటర్ పెట్టేసి అది మొత్తం కొంచెం పోయిన తర్వాత బ్రష్ తీసుకుని మొత్తం క్లీన్ చేసేసాను. మీ ఇంట్లో వాషింగ్ మిషన్ ఉంటే కనుక ఇలాగ క్లీన్ చేసుకోండి. లోపల ఒకటి ఉంటుంది, దాన్ని జస్ట్ ఇలా టచ్ చేస్తే వస్తుంది అనమాట. దీనిపైన మొత్తం క్లీన్ చేసిన తర్వాత ఇదేంటి ఇంకా లోపల కనబడుతుందా అనేసి దాన్ని జస్ట్ ఇలా అన్నా అంతే. ఇట్లా అనగానే అది ఓపెన్ అయిపోయింది. ఇక్కడ చూడండి ఎంత ఉందో, మురికి బట్టిపోయి మురికి వాసన అనమాట. భరించలేకపోయా నేను, పట్టుకోవడానికి కూడా నాకు భయం వేసింది, చిరాకు వచ్చేసింది. కానీ తప్పదు కదా, ఏదో ఒకటి పెట్టేసి మొత్తం క్లీన్ చేసేసి పెట్టేశాను అనమాట. నాలాగే ఎవరైనా ఉంటారేమో చూసుకోండి ఫ్రెండ్స్. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసి ఒక వీడియోకి చిన్న లైక్ ఇవ్వండి. Thank you so much అందరికీ.